గోవింద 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 దయని కొలువరే గోవిందాయని కొలు. బ్రతుకరే జనులు గోవింద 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 గోవింద.
మా వెనకాల ఉండేటువంటి భక్తులందరూ కూడా ముందుకు రావాలి దయచేసి.
దీప ప్రజ్వలనతో పూజా కార్యక్రమం ప్రారంభము. దయచేసి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
దీపరాజాయ విద్మహే తత్ప్రకాశాయ ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద హర గోవింద. దేవదేవతాభ్యో నమః. లక్ష్మీనారాయణ స్వరూప దేవదేవతాభ్యో నమః. ఒక్క కార్తీక మాసం అనే కాదు, ప్రతి నిత్యము కూడా దీపారాధన చెయ్యాలి అందరూ కూడా.
ఇది నవఖండమండితే ప్రత్యేక నవసహస్రయోజన విస్తృతే దండక వింధ్యక జంబక వింధ్య మిష నైమిష కదరిక పదరిక నహుష గుహ దేవదారు కారుణ్యాది ఏకాదశారణ్యాయుతే అంగవంగ కళింగ కాశ్మీర కాంభోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాలవ నేపాల కేరళ చోళ పాంచాల గౌళ మలయాళ సింహల ద్రవిడ ద్రావిడ కర్ణాట నాడ పానాడ పాండ్య పులీంద్ర ఆంధ్ర దశార్ణ భోజ కుక్కురు గురు గాంధార విదర్భ విదేహ బాహ్లిక బర్బర కేకయ కోసల కుంతల డెంగన కొంగన మగధ మాధ్ర గూర్జర యావన జాలాంధక సాల్వచేది సింధువత్యాధ్యనేక దేశ భాషా భూమి పాలచిత్రితే సామ్యవంతి గంగా గోదావరి భీమరథి తుంగభద్రా కృష్ణవేణి కావేశారవ్యాయాతమతయా నోరుద్రమృడయः యాదేర్త్ర శివాదనోరఘోరా పాపకాశిని తయానస్తనవాశంతమయా గిరిశంతాభిజాకశీః యామిషం గిరిశంతహస్తే బిభర్ష్యస్తవే అసతో అధ్యవోదధి భక్తः ప్రథమో దైవ్యాభిషగో ఐగుశ్చ సర్వాన్ జంభయన్ సర్వాశ్చ యాతు ధాన్యः అసో యస్తామ్రో అరుణవత బభ్రుస్వ మంగళः ఏ చేమాగో రుద్రాభినో దిక్షు.
అందరూ కూడా ఓం బల గట్టి కొట్టు.
ఓం ఉద్దే పుష్పజాతవేదో భగ్నన్నిరుతిం మమ పశోగుశ్చమఖ్యమామహీమనం. అందరూ కూడా దీపారాధన వెలిగించండి.
Song song.
పరమేశ్వర పర ఓం నిఖిలేశ్వర హర తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా.
వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. తవ పాదారవిందయో వేదోక్తేన షోడశదాన్ మంత్రపుష్పాంజలిన్ సమర్పయామి. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ. అందరూ కూడా చెప్పాలి ఓం.
యంత్రేశ్వర పర ఓం యంత్రేశ్వర స్థిర ఓం యంత్రేశ్వర వర శివ శివ.
ఈరోజు ఉప్పల్ బాగాయత్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని 5 రోజులు ఇక్కడ కార్తీక లక్ష దీపోత్సవం కార్యక్రమం నిర్వహిస్తున్నాము. దీనికి ప్రతిరోజు కూడా 22,000 దీపాలు వెలిగించి మొత్తం 5 రోజులలో లక్ష దీపాలు పెట్టే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మహిళలు పెద్ద సంఖ్యలో విచ్చేసి వారి భక్తి శ్రద్ధలతో దీపాలు వెలిగించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఉంది. అదేవిధంగా ఆదివారం రోజు వరసిద్ధి వినాయక కళ్యాణం, అదేవిధంగా సోమవారం పార్వతీ పరమేశ్వర కళ్యాణం, మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర కళ్యాణం, బుధవారం రోజు మహారుద్రాభిషేకం మొదలైనవి ఇక్కడ నిర్వహిస్తాము. ఈ ఉత్సవాలు నిర్వహించడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. బగాయత్ వాసులు కూడా, కమిటీ సభ్యులు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు, అన్ని విధాలు సహకరిస్తున్నారు. పలు రకాల.